అందరూ కలిసి చేతులు ఎత్తేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ టాపిక్ కొద్దిగా ఈ ఇన్సిడెంట్ నా లైఫ్లో చాలా జరిగాయి ఇలాంటి ఇన్సిడెంట్లు. అంటే అవసరం ఉన్న టైంలో అందరు కలిసి ఇట్లా ఎవరు ఫోన్ ఎత్తరు, ఎవరు మాట్లాడరు, నువ్వెవరో నేనెవరో అనేటట్టు చేస్తారు. ఇలాంటివి చాలా చూశానని చెప్పుకోవచ్చు. చిన్నప్పుడు వినాయక చవితికి కూడా అక్కడ టెంట్ వేయాలి, గుడిస అంటారు, తడక వినాయకునికి. ఆ టైంలో నేను ముందుండి నడిపాను, నేనే ఏడ్చాల్సి వచ్చింది. కానీ ఎవరు వ్యక్తి పిల్లలు వచ్చి అడగలేదు, అవు టెంట్ వేపిద్దాం, అవు ఎవరితోనైనా మాట్లాడదాం, ఏం కథ అని. నేనే ఏడ్చాను, నేనే టెంట్ వేయించాను. ఇట్లా షెడ్డు ఇంకా వేసిన తర్వాత వినాయకుడు పెట్టాము. ఇంకా అప్పటి నుంచి చిన్నప్పుడు హాస్టల్ టైంలో కూడా హాస్టల్లో వదిలాను, తర్వాత వదిలారు మా పేరెంట్స్. తర్వాత హాస్పిటల్కి దొరకపోయారు చూపించడానికి. అక్కడ జస్ట్ చూపిస్తామని చెప్పారు, కానీ అక్కడ వెళ్ళినాక నన్ను ఆడ వదిలేశారు. ఇది దాదాపుగా మోసమే, అబద్ధాలే. ఇప్పుడు అనిల్ అంటే ఒక నమ్మకం, అనిల్ అంటే ఒక మంచితనం అనేటట్టు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, ఎంతమంది అబద్ధాలు ఆడుతున్నా, ఎంతమంది మోసాలు చేస్తున్నా, ఎంతమంది కుట్రలు చేస్తున్నా, నేను మాత్రం న్యాయంగా నిజాయితీగా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఇది. నేను సినిమాలు ఎక్కువ చూసేతోని, నేను క్రికెట్ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. 6th వరకు చాలా మంచిగా ఆడేతోని క్రికెట్ ప్లేయర్. ఇక్కడ రాజన్న జగనన్న అని నా ఫ్రెండ్స్ లాంటి వ్యక్తులు, నాకన్నా పెద్ద ఏజ్ అని చెప్పుకోవచ్చు. జగనన్న వచ్చేసి అవసరం ఉన్న టైంలో ఫోను ఎత్తాడు అని చెప్పుకోవచ్చు. చాలా బాధ అనిపిస్తుంది, అన్న అని ఎంతో నమ్ముకున్నాం, కానీ కరెక్ట్ టైంలో ఎత్తాడు. ఇంకా రాజన్న వచ్చేసి అప్పుడప్పుడు తిడుతుంటాడు నా తప్పు లేకున్నా. ఇంకా ఇలాంటివి బాధ ఉంటాయి, కానీ ఇంకా తప్పదు. ఇంకా వేరే విషయాల్లోకి వస్తే ఒక వీడియో తీశాను నేను. ఒక తాన్లా ఒక అతనికి సైకిల్ రాలేదు వికలాంగునికని. ఇంకా అతను వచ్చేసి ఈరోజే నిజంగా వచ్చాడు. అన్న నువ్వే కదా ఆ రోజు వీడియోలో మాట్లాడింది అని నేను అడిగాను. అవును తమ్ముడు గబ్బు లేపావు కదా అంటే, నేను వచ్చేసి అతనికి హెల్ప్ చేద్దాం అనుకున్నా. ఈరోజు చూస్తే నువ్వు నన్ను గబ్బు లేపావు అంటే ఏంటి, నేను మంచితనం అతనికి హెల్ప్ చేద్దామని చూశాను, కానీ నాకు ఇలా అయిపోయింది. ఇంకా వేరే విషయాలకు వస్తే ఈరోజు నిమ్మకాయలు అమ్మాను, అమ్మడానికి ప్రయత్నించానని చెప్పుకోవచ్చు. ఇక్కడ వేరే వ్యక్తికి ఇద్దామని తెచ్చాను, ఇంకొక వ్యక్తి అడిగాడు. ఇంకా అతనికి ఏం చెప్పలేక కోపంతో ఏదో ఒకటి అన్నాను. ఇంకా అతనికి నాకు బాధాకరమైన మాటలు జరిగాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మా షాప్లోనే పనిచేస్తాడు అతను. ఇంకా ఇక్కడ మా ఇంటికి వెళ్ళాను. ఇంకా మా షాప్లో మా డాడీ వచ్చాడు. చాలా వరకు ఈ సంభాషణ జరిగింది.
ఇతను పని అతను తినడానికి చేస్తున్నాడు ఇలా అని అంటే జగనన్ననా అని మా డాడీ నాకు కౌంటర్ ఇచ్చాడు. ఇలా పని చేస్తున్న వ్యక్తి కాదు, జగనన్ననే తినడానికి చూస్తున్నాడు అని చెప్పాడు. కానీ మళ్ళీ నేను అన్నాను, నువ్వే కదా డాడీ అతనికి ఇయ్యమన్నావు ప్రత్యేకంగా నిమ్మకాయలు అమ్మడానికి అని చెప్పాను. ఇలా జరిగింది సంభాషణ. ఇది చాలా బాధాకరం. ఏవేవో మాటలు, ఏవేవో ఒక నిమ్మకాయలు అమ్మడానికి ఇన్ని కష్టాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. అవసరమైన టైంలో పోలీసు కూడా ఫోను ఎత్తాడని చెప్పుకోవచ్చు. 100కు ఫోన్ చేసినా వాళ్ళు రప్పున ఎత్తి అవును బాబు, అవును పోలీస్ని పంపిస్తున్నాం అని అనరు. ఇక్కడ అలా ఉంది. ఎస్ఐకి ఫోన్ చేశాను నేను, gadwal ఎస్ఐకి, అవసరం ఉన్న టైంలో ఎత్తలేదు. ఇక్కడ అంతా పైసలకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. పలుకుబడి కూడా ఇప్పుడు నాకుంది పలుకుబడి, మళ్ళీ ఎందుకు ఎత్తలేదు? అంతో ఇంతో అనిల్ అంటే తెలుసు, అయినా నాకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఫోన్ ఎత్తలేదు అంటే అర్థం చేసుకోండి ఏమో జరుగుతుంది. ఇక్కడ పవర్ కావాలి, పొలిటికల్ పవర్, మనీ పవర్. ఇక్కడ వీళ్ళని ఒక చాలా బాధాకరం. అందరూ ఒకేసారి చేతులు ఎత్తే కార్యక్రమం పెట్టుకుంటారు. నేను వచ్చేసి ఇక్కడ ఎలక్షన్లో నిలబడదాం అనుకుంటున్నాను. ఇక్కడ gadwalలో మున్సిపల్ ఎలక్షన్లో ఇండిపెండెంట్ కౌన్సిలర్గా నేను పదే పదే చెప్పాల్సి వస్తుంది. ఇంకా నిలబడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ ఏమవుతుందంటే వీళ్ళందరూ ఒకేసారి అందరు కలిసి ఇట్లా చేతులు ఎత్తేస్తే ఎలక్షన్ టైంలో నేను రాను, నేను రాను. ఎలాగైతే మీరు చూస్తున్నారో ఫస్ట్ నుంచి స్టోరీ చెప్పాను, అందరూ చేతులు ఎత్తే కార్యక్రమం పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఎలక్షన్ టైంలో ఇదే చేస్తే ఏంటి పరిస్థితి అనిల్ అని మీరు డౌట్ అడిగితే దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం. అయినా ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఆ టైంలో నేను వచ్చేసి పక్కా నామినేషన్ వేస్తాను. ఇక్కడ నా చుట్టుపక్కల ఎవరు రాజన్న జగనన్న రాకపోయినా నేను నామినేషన్ వేస్తాను. ఎవరో ఒక 5 మందిని తీసుకొని వెళ్తాను. ఇక్కడ నిజాలు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. మోసాలు చేయకుండా నేను ఇంకా వేరే వాళ్ళని చేయకుండా ఉండనిక ప్రయత్నిస్తున్నాను. నా పక్కలోళ్ళు అప్పుడప్పుడు అబద్ధాలు మాట్లాడుతుంటారు, కానీ అవి వదిలిపెడితే నేను మాత్రం చాలా కరెక్ట్గా ఉన్నాను. వాళ్ళు ఎన్నైనా చేయని కుళ్ళు కుతంత్రాలు మోసాలు, ఎంత ధర్మంగా ఉండాలనో ధర్మంగా ఉంటున్నాను. ఇక్కడ చూడండి, ఇండియా ఫ్లాగ్ కూడా పెట్టుకున్నాను నేను కరెక్ట్గా ఉండాలని, దేశం గుర్తు వచ్చేటట్టుగా. Thank you. అందరూ చేతులు ఎత్తేసినా మీరు భయపడకండి, గుండె ధైర్యంతో పోరాడండి. Okay, thank you.